Hello everyone, welcome to my channel. This is Susmitha Alapati. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే do subscribe and click the bell icon so that నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. అండ్ మీరు ఆల్రెడీ రీల్స్ నా ఇన్స్టా ఫాలో అయితే అందులో రీల్ పెట్టాను వరలక్ష్మి వ్రతంకి సంబంధించి. అండ్ షార్ట్స్లో కూడా ఒకటి అప్లోడ్ చేసా. సో మీరు చూసుంటే ఎట్లా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అండ్ ఇది వచ్చేసి థర్స్డే ఈవినింగ్. మనకు ముందు రోజు చాలా పనులు ఉంటాయి కదా, లైక్ అన్ని క్లీన్ చేసుకోవాలి, అరేంజ్ చేసుకోవాలి, కొన్ని కొన్ని షాపింగ్ చేసుకోవాలి అది. సో ఇప్పుడైతే నేను డాడీ షాపింగ్కి వచ్చేసాము. లైక్ కొన్ని ఐటమ్స్ తీసుకోవడానికి, ఫ్రూట్స్, ఫ్లవర్స్, ఇంకా పూజకు కావాల్సినవి ఉంటాయి కదా, సో వాటి కోసం వచ్చాము. మనం కంపేర్ చేసుకుంటే నార్మల్ డేస్లో ఉండే ప్రైజెస్ కన్నా పూజ అవి ఉన్నప్పుడు లైక్ ఫెస్టివల్స్ టైంలో చాలా ఎక్కువ ప్రైజెస్ ఉంటాయి కదా, ఆల్మోస్ట్ డబుల్ ఉంటాయి, సమ్ టైమ్స్ ట్రిపుల్ కూడా ఉంటాయి. సో మేము కావాల్సిన ఫ్రూట్స్ అండ్ కొన్ని ఫ్లవర్స్ తీసేసుకొని ఇంకా ఇంటికి వచ్చేసాము. నేను నెక్స్ట్ డే కావాల్సిన డ్రెస్ కూడా తీసి పెట్టేసుకున్నాను, హాఫ్ శారీ. అది ఎలా ఉంటుందో మీరు ఇంకా ముందు పార్ట్స్లో చూస్తారు. ఇంకా మేము ఎప్పుడు ప్రతి ఇయర్ వరలక్ష్మి వ్రతంకి కలసం పెట్టుకుని దానికి ఫేస్ పెట్టుకుంటాం అమ్మవారిది. బట్ ఈ ఇయర్ కొంచెం కొత్తగా ట్రై చేద్దాము, శారీ కడదాము అనుకున్నాము. సో మనకి ఫస్ట్ టైం కాబట్టి మాకు ఎట్లా చేయాలో తెలియదు శారీ అది draping. So YouTube shorts and videos చూసి ఫాలో అయిపోయాము. అండ్ శారీ అయితే చాలా ఎక్కువ టైం ప్రాసెస్ కూడా ఉంటుంది. సో మేము పట్టు బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, సో దాంతో శారీ డ్రేపింగ్ చేసాము. అండ్ ఎలా అనిపించిందో మీరే కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఫేస్ అది కూడా పెట్టేసాము అమ్మవారికి. సో ఇట్లా ఫస్ట్ అయితే పీట మీద ముగ్గు అవి వేసేసుకుని దాని మీద క్లాత్ పెట్టి తర్వాత అమ్మవారికి పెట్టాము. అంటే బిందులు అవి పెట్టి దానికి డ్రేపింగ్ చేసాము శారీ యూట్యూబ్లో చూసి. సో చాలా వీడియోస్ ఉన్నాయి, మనకి ఏది కావాలన్నా యూట్యూబ్లో వచ్చేస్తుంది కదా. సో ఈ ఫేస్ అండ్ ఇంకా ఫ్లవర్స్ పెట్టుకోవడానికి, నెక్స్ట్ బ్యాంగిల్స్ వేసుకోవడానికి ఈ స్టిక్స్ నేను ఆన్లైన్లో తీసుకున్నా. ఆల్మోస్ట్ 3 ఇయర్స్ అయిపోయింది. అండ్ బ్యాక్ డ్రాప్ కూడా తీసుకున్నాను. బట్ ఈ ఇయర్ అయితే మనం బ్యాక్ డ్రాప్ పెట్టట్లేదు, కొంచెం సింపుల్గా ఉంచుదాం అనుకుంటున్నాము. అండ్ ఫైనల్గా ఎట్లా రెడీ చేసాం అమ్మవారిని అనేది నెక్స్ట్ డే చూపిస్తాను మీకు.
The next day.
Good morning guys, ఇది వచ్చేసి ఫ్రైడే మార్నింగ్, అంటే వరలక్ష్మి వ్రతం రోజు. సో నేను పూజలున్న ఫెస్టివల్స్ ఏమైనా ఉంటే మార్నింగే లేస్తాను, లైక్ 5:30కి అట్లా. సో లేచి ఫ్రెష్ అయిపోయి ఇంకా పాలవెల్లికి ఫ్రూట్స్ అవన్నీ కట్టాలి కదా, సో వాటిని పసుపు నీళ్ళతో వాష్ చేసి కుంకుమ బొట్లు అవి పెడుతున్నా అనమాట.
అండ్ నేను ఇది చేస్తున్నా. మమ్మీ వచ్చేసి ప్రసాదాలు చేయడంలో బిజీ ఉన్నారు. సో ఒక్కొక్కళ్ళం ఒక్కొక్కటి చేస్తే ఫాస్ట్గా అయిపోతుంది కదా. సో పాలు వెళ్ళి అయితే నైటే వాష్ చేసి బొట్లు పెట్టేసాము. I mean mummy పెట్టారు. ఇంకా నేనైతే ఫ్రూట్స్ అవి కట్టేస్తున్నాను. చాలా మంది పాలవేలు పెట్టుకోరు కదా, మేమైతే ప్రతి ఇయర్ ఖచ్చితంగా పెట్టుకుంటాము. అండ్ పాలవేలు కట్టేసాక నాకు బ్యాంగిల్స్ అరేంజ్ చేసుకున్నాను డ్రెస్ మ్యాచింగ్. తర్వాత బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేశాను, అందుకని చెప్పి టీ తాగుతున్నాను. నేను టీ పర్సన్ కాదు, కాఫీ ఇష్టం నాకు. బట్ కొన్ని కొన్నిసార్లు టీ కూడా తాగుతా. టీలోకి బ్రెడ్ తీసుకుని తాగుతున్నాను. అండ్ కొన్ని టైమ్స్ బిస్కెట్స్ అట్లా కాంబినేషన్ బాగుంటుంది కదా. ఇంకా మళ్ళీ డ్యూటీలోకి వచ్చేసాను. ఫొటోస్ అవి పెట్టడానికి పీఠం ఉంటే దానికి ముగ్గేసా. అలా ఉంది ఏంటి అని అనుకోకండి, నాకు వచ్చినట్టు వేసాను. సో మొత్తం అరేంజ్ చేసేసాము, ప్రసాదాలు అన్నీ పెట్టేసి. ఫైనల్ అవుట్పుట్ ఇది. మీకు ఎట్లా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి గైస్. సో మొత్తం అరేంజ్ చేసేసాక నేను మమ్మీ కూడా వెళ్ళి రెడీ అయిపోయాము. అండ్ నా అవుట్ఫిట్ వచ్చేసి హాఫ్ శారీ. నేను ప్రతి ఇయర్ హాఫ్ శారీ కట్టుకుంటాను వరలక్ష్మి వ్రతంకి. అండ్ మీరు డీటెయిల్స్ అడిగితే నాకు తెలీదు, మా అక్క దొబ్బేశాను బేసిక్గా. సో ఇంకా రెడీ అయిపోయి మేమైతే పూజ స్టార్ట్ చేసేసాము. సో మీరు ఎట్లా చేసుకున్నారో కింద కామెంట్ చేయండి.
కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే ధనధాన్య వస్త్రరత్న కాంచనాది సకల సంపత్ ప్రాప్త్యర్థం గోమహిష్యాది పశుబాహుళ్య సిద్ధ్యర్థం అపో విరాడాప స్వరాడాపశ్చందాగుస్యాపో యుగ్మం సమర్పయామి. అలా గణపతి దగ్గర వేసేయండి, పక్కన కూర్చేసుకోండి. ఒకసారి దీపాన్ని నమస్కారం చేయండి. ఓం సాధ్యం త్రివర్త సంయుక్తం మధినాయోచితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ భక్త్యా దీపం ప్రయత్యామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాత్ ఘోరాత్ దివ్యజ్యోతిర్నమోస్తుతే. శ్రీ మహాగణాధిపతి నమః. సాక్షాత్ దీపం దర్శయామి. నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. శ్రీ మహాగణాధిపతి నమః. షోడశనామభి పూజాం సమర్పయామి. ఏకదంతముపాస్మహే అని అడిగారట. అడిగితే బా చాలా మంచి విషయాన్ని అడిగారయ్యా ఈ రోజు మీరు. అలాంటి అద్భుతమైన వ్రతం ఒక వ్రతం ఉంది, దాని గురించి మీకు ఈ రోజు వివరంగా చెబుతాను, శ్రద్ధగా వినండి అయ్యా.
పూజ అయితే చాలా బాగా జరిగింది. మా పూజ అయ్యేసరికి ఆల్మోస్ట్ 12 అయిపోయింది. నేను మమ్మీ ప్రతి ఇయర్ అనుకుంటాము లైక్ ఎంత ఫాస్ట్గా అయితే అంత ఫాస్ట్గా చేసుకోవాలి అన్నీ అని. బట్ ఎంత అనుకున్నా సరే మా పూజ అయ్యేటప్పటికి ఖచ్చితంగా 12 అయిపోతుంది ప్రతి ఇయర్. ఇంకా పూజ చేసేసుకున్నాక నానమ్మ తాతయ్య దగ్గర బ్లెస్సింగ్స్ తీసేసుకున్నా. సో మనం పూజ చేసుకున్నాక ప్రసాదం తినాలి కదా, సో ప్రసాదం తినేసి కూర్చుని ముచ్చట్లు పెట్టుకున్నాము. మమ్మీ తాంబూలం అవన్నీ ఇచ్చేసింది. తర్వాత ఈ తోరణం కట్టేసుకున్న చేతికి. సో నాకు ఇది కట్టుకోవడం చాలా ఇష్టం. సో మమ్మీ వరలక్ష్మి వ్రతం అప్పుడు పిల్లలు కట్టుకోక్కర్లేదు అంటది, బట్ నాకు చాలా ఇష్టం. సో నేను ఖచ్చితంగా కావాలి కావాలి అని చెప్పి కట్టించుకుంటాను. అండ్ నా అవుట్ఫిట్ ఎట్లా అనిపించిందో కింద కామెంట్ చేయండి గైస్. సో కింద పూజ అయిపోయాక పైకి వెళ్ళాము నానమ్మ పూజకి తాంబూలం తీసుకోవడానికి. తాంబూలం తీసేసుకుని ఇంకా లంచ్ చేసేసాము. లంచ్కి పప్పు, ఆవకాయ, రసం, పులిహోర, గారెలు, పాయసం అవన్నీ తినేసి మంచిగా నిద్రపోయి మళ్ళీ ఈవినింగ్ లేచి ఫ్రెష్ అయ్యి టెంపుల్కి వెళ్ళిపోయాను. సో నేను చెప్పా కదా ఈ మంత్ మొత్తం ఎవ్రీ ఫ్రైడే టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నా అని చెప్పి. సో మార్నింగ్ పూజ కాబట్టి మార్నింగ్ కుదరలేదు, అందుకని చెప్పి ఈవినింగ్ వచ్చి దర్శనం చేసుకున్నాను టెంపుల్లో.
Good morning guys, I mean afternoon అవుతుంది. సో ముందు మీరు వరలక్ష్మి వ్రతంది చూస్తారు కదా, ఇప్పుడు రాఖీ సెలబ్రేషన్స్ చూడండి. అంటే సపరేట్ సపరేట్గా చేద్దాం అనుకున్నా, బట్ రాఖీది కొంచెం ఎంత ఒక 1 మినిట్ 2 మినిట్స్ ఉంటుంది. సో దానికోసం సపరేట్గా ఎందుకు, మీకు బోర్ కొడుతుంది కదా దాన్ని ఎక్స్టెండ్ చేసి పెడితే, అందుకని చెప్పి రెండు మిక్స్ చేసి పెట్టేద్దాం అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే రెడీ అయిపోయాం. నేను మమ్మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. నేను రాఖీ కడతాను, ఎందుకంటే మా అన్నయ్యలు యూఎస్లో ఉన్నారు, మా అక్క కట్టింది, నేను వాళ్ళు ఇండియా వచ్చినప్పుడు కడతాను. సో అదనమాట మ్యాటర్. ఇప్పుడైతే మనం అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. మమ్మీ పెద్దమ్మ మావయ్యకి రాఖీ కడతారు. సో let's go, వెళ్ళాక చూపిస్తా.
11:30కి అట్లా స్టార్ట్ అయ్యాం మేము మా ఇంటి నుంచి. జస్ట్ ఒక 10 మినిట్స్ అంతే డిస్టెన్స్, ఎక్కువేమి ఉండదు. 5 కిలోమీటర్స్ పక్కూరే అమ్మమ్మ వాళ్ళది. సో వచ్చేసి రాఖీస్ తీసుకున్నాము. మేము రాఖీస్ ఎప్పుడు రాఖీ రోజే తీసుకుంటాము, ముందు తీసుకోము. సో ఇక్కడైతే నేను రాఖీ సెలెక్ట్ చేస్తున్నాను. చాలా మోడల్స్ ఉన్నాయి. సో ఒక 2 రాఖీస్ సెలెక్ట్ చేశాను, మమ్మీకి ఒకటి, పెద్దమ్మకి ఒకటి. ఇంకా రాఖీస్ తీసుకుని ఇంటికి వచ్చేసాము అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. అండ్ ఇంటికి వచ్చిన ఒక 1 అవర్కి అయితే ఫుల్ రెయిన్ స్టార్ట్ అయిపోయింది.
తర్వాత కొంతసేపు కూర్చొని మాట్లాడుకున్నాము. ఇంకా మాట్లాడుకుని 1 కట్ల లంచ్ చేసేసాము. ఎగ్ కర్రీ చేశారు. అండ్ అది వచ్చేసి సున్నుండ మ్యాంగో పులిహోర. సో నాకైతే సున్నుండ చాలా ఇష్టం. అండ్ లంచ్ చేసేసాక కూర్చుని రాఖీస్ అవన్నీ సెట్ చేసుకున్నాము. సో నేను తీసుకున్నది ఈ 2 రాఖీసే. ఒకటి ఓం అని ఉంటుంది అండ్ ఇంకొకటి నార్మల్గా ఉంటుంది డిజైన్. ఇంకా ఇప్పుడైతే
సుందరుడే సోదరుడే తోడు ఉండగా.
మా రాఖీ సెలబ్రేషన్స్ అయితే ఇలా అయినాయి. రాఖీ కట్టేశారు అండ్ గిఫ్ట్స్ కూడా తీసేసుకున్నారు. సో మీరందరూ ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు రాఖీ? అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. And don't forget to subscribe. Bye guys.